హాయ్ ఫ్రెండ్స్, మేము మీ KAKINADA ATTA KODALU channel నుంచి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. నిన్న ఎవరైతే మమ్మల్ని విష్ చేశారో హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మంచి వీడియోస్తో వస్తాం ఫ్రెండ్స్. ఇవాళ రెసిపీ అయితే మంచి టేస్టీ హెల్దీ రెసిపీ అండి. మలీదా అంటారు ఫ్రెండ్స్, మా ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో స్పెషల్ రెసిపీ అండి. అది చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు అయితే జీడిపప్పు, ఇలాచీ పౌడర్, కిష్మిషు, పంచదార ఫ్రెండ్స్. ఇది వచ్చి చపాతీలతో అప్పడాల్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. అది చపాతీ పిండి నార్మల్గా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని కాసేపు ఒక అరగంట నానబెట్టి ఆ పిండిని చపాతీలాగా ఆయిల్ అప్లై చేయకుండా లోపల అప్లై చేస్తాం కదా ఫ్రెండ్స్, అలా అప్లై చేయకుండా నార్మల్ చపాతీలాగా మనకి షేపు రాకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఇలా అప్పడాల్లాగా ఎండబెట్టుకోవడానికే ఫ్రెండ్స్ ఇవి. ఇవేమి చపాతీలు చేసి చెయ్యం మనం, ఇలాగ నార్మల్గా చపాతీ ఎలా అయితే చేస్తామో అలా చేసుకొని ఇవి ఎండలో ఎండబెట్టాక ఇలా తయారవుతాయండి. ఇవి ఇలా తయారవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారు చేసే విధానం మా అత్తయ్య గారు చూపిస్తారు, మీకు చూపిస్తాను నేను. ఇగోండి ఫ్రెండ్స్, మనం అప్పడాల్లాగా ఎండబెట్టుకున్నాం కదండి ఎండలోని, అవి ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి ఎర్రగాని. ఇది గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని మనం పక్కకు తీసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ప్రాసెస్ చూపిస్తాము. ఇవి ఎక్కువ మా పెళ్ళిళ్ళలోని హల్దీ పసుపు రాస్తారు కదండి, అంటే హల్దీ హల్దీ రాస్తారు కదా, ఆ టైంలోని పంచుతారండి హల్దీ అంతా అయిపోయాక. చాలా బాగుంటుంది ఫ్రెండ్, ట్రై చేయండి మీరు కూడాని, హెల్దీ కూడా. ఇగోండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇగోండి ఫ్రెండ్స్, నెయ్యి వేసుకోవాలండి కడాయి పెట్టుకొని. ఇది కొంచెం వేడెక్కాలండి. మేము నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి, మా అత్తయ్య గారు తయారు చేస్తారు నెయ్యి. ఖాళీ అయిపోయిందండి. ఈ రెసిపీ కూడా చూపిస్తాను ఒకసారి మీకు కూడా, ఇంట్లోనే తయారు చేసుకుంటామండి నెయ్యి అయితే. మేము బయట అయితే కొనుక్కోమండి, మేము గేదె పాలు వేయించుకుంటాము, దాంతో వచ్చిన మేగడతోనే తయారు చేస్తారండి ఇంట్లోనే. ఇది కూడా మీకు ఒకసారి షేర్ చేస్తాను. ఇగోండి, నెయ్యి అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేయించుకోవాలి.
ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలండి. కిష్మిష్ కూడా వేయించుకోవాలండి. ఇదిగోండి, మనం దోరగా వేయించి పెట్టుకున్నాం కదండి అప్పడాలు, అవి ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా గుండ చేసుకోవాలండి. ఇది బాగా కొంచెం బరక్ బరక్గా మిక్సీ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం దోరగా వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా మిక్సీ బరక్ బరక్గా కొట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు దాంట్లోని షుగర్ వేసుకుందాం. ఇది షుగర్ పౌడరు కొట్టుకోవసరం లేదండి, డైరెక్ట్గా షుగర్ షుగరే యాడ్ చేస్తారు దీంట్లోని. ఇలా బాగా మిక్స్ అయ్యేలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకే వేయించి పెట్టుకున్న నేతిలో వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిష్మిష్ కూడా, అవి కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో నాకు చెప్పండి. ఇగోండి ఫ్రెండ్స్, మలీదా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, మలీదా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేయాలి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ కూడా మోగించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాం ఫ్రెండ్స్. బాయ్ అండి.